వాలంటీర్లు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ఎప్పటికప్పుడు సంక్షేమ పథకాలు చేరవేస్తున్న ప్రజాసేవకులని Tirupati నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీష అన్నారు. Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో బుధవారం ఇరవై ఏడవ డివిజన్కు సంబంధించి పదిహేడు మంది వార్డు వాలంటీర్లకు సేవామిత్ర పురస్కారాలు అందజేశారు. ఈ సందర్భంగా మేయర్ డాక్టర్ శిరీష మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు నిష్పక్షపాతంగా సేవలందించేందుకు సచివాలయ వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చారన్నారు. ప్రజల ఇంటి ముంగిటికే సంక్షేమ పథకాలు చేరుస్తున్న వారి సేవలను గుర్తిస్తూ ప్రోత్సహించాలనే సంకల్పంతో నాలుగు సంవత్సరాలుగా వార్డు వాలంటీర్లకు సేవామిత్ర పురస్కారాలు ప్రదానోత్సవం చేసి వారిని సన్మానించుకోవడం ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహిస్తోందన్నారు. ఇందులో భాగంగా ఉత్తమ వాలంటీర్లకు సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర పురస్కారాలు అందజేశామన్నారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన వార్డు సచివాలయ వాలంటీర్ల వ్యవస్థ దేశానికి ఆదర్శంగా నిలుస్తోందని ఆమె తెలిపారు. సకాలంలో అర్హత కలిగిన కుటుంబాలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నారని తెలిపారు. ప్రజల మన్ననలు మరింత పొందేలా ప్రతి వాలంటీర్లు ప్రజలకు సేవలందించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఏడవ డివిజన్ వైఎస్ఆర్సీపీ నాయకులు భరణి యాదవ్, గోపాల్ రెడ్డి, చింతా రమేష్, గీతా యాదవ్, సచివాలయ అడ్మిన్ సెక్రటరీ గోపాలకృష్ణ, పల్లవి, ఉషారాణి, రేవతి, నిరంజన్ బాబు, రెడ్డి శేఖర్, గాయత్రి, వార్డు వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
తీసుకురావడం, అందులో మేము కూడా దగ్గరుండి ఈ పథకాలన్నీ కూడా ప్రజలకు, పేద ప్రజలకు, అర్హులైన ప్రజలకు లంచాలు తావు లేకుండా వాళ్ళ ఎక్కడ ఆఫీసుల చుట్టూ తిరగకుండా ఒక పెన్షన్ కానీ ఒక రైస్ కార్డు కానీ వాలంటీర్స్ ద్వారా వాళ్ళ ఇంటికే వెళ్ళి ఈ ఈ ఇవ్వగలుగుతున్నారంటే ఈ వ్యవస్థ ఏ విధంగా పరిపాలనను ప్రజల వద్దకే తీసుకెళ్ళిందో మనం అందరం కూడా గమనించాలి. అట్లాగే రాబోయే ఎన్నికల్లో కూడా జగన్ సార్కి తోడుగా ఉంటూ వైఎస్ఆర్సీపీకి అండగా ఉండాలని ప్రార్థిస్తున్నాను.